R V Tours and Travels Private Limited సంస్థ గత నలభై ఐదు రోజుల పాటు ఇరు తెలుగు రాష్ట్రాల్లో నిర్వహించిన ట్రావెల్ ఎక్స్పో రెండు వేల ఇరవై నాలుగు అనూహ్య స్పందన లభించింది. ఈ నేపథ్యంలో కూకట్పల్లిలో గల R V Tours and Travels Private Limited సంస్థ హెడ్ ఆఫీస్ పక్కనే గల హోటల్ డైనిన్ చైనా బ్యాంకెట్ హాల్లో ఈ రోజు ఉదయం పది గంటలకు నిర్వహించిన లక్కీ డిప్ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ సినీ నటులు తనికెళ్ల భరణి చేతుల మీదుగా పది మంది లక్కీ డిప్ విజేతలను ప్రకటించారు. మొదటి ఐదుగురు విజేతలకు యూరప్, దుబాయ్, చార్ధామ్, షిమ్లా, మనాలి, కాశ్మీర్ ట్రిప్ని ఉచితంగా అందించారు. మొదటి విజేత ఎన్ రఘునాథరావు, రెండవ విజేత సివిఎస్ సాయినాథ్, మూడో విజేత మూర్తిరెడ్డి శేఖర్ రెడ్డి, నాలుగో విజేత నీలి అశోక్ కుమార్, ఐదో విజేత సిహెచ్ లక్ష్మీదేవి. అలాగే తిరుపతికి సంబంధించిన మరో ఐదుగురు విజేతలను కూడా ప్రకటించారు. తిరుమల తిరుపతి దర్శనానికి సంబంధించిన ప్యాకేజ్ విజేతల వివరాలు: గుజ్జా గంగారావు, కె శశిరేఖ, వెంపటి రాధాకృష్ణ, ఎన్ నరసింహులు, ఉల్లి విజయకుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కస్టమర్లకు, శ్రేయాభిలాషులకు, మీడియా మిత్రులకు కృతజ్ఞతలు తెలిపారు ఆర్వీ సంస్థ అధినేత ఆర్వి రమణ.
గత దీక్షాకాలంగా నలభై రోజుల కాలం పాటు ఆర్వీ ట్రావెల్స్ తెలుగు రాష్ట్రాలలో ట్రావెల్ ఎక్స్పో ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేసి పర్యాటకులకు అందరికీ ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసి, ఇదివరకే కాదు ఇప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ టూర్స్ కానీ ఏదైనా కావాలి అనుకున్నప్పుడు మీకంటూ ఒక నమ్మకమైనటువంటి ఆత్మీయ ట్రావెల్స్ ఆర్వీ ట్రావెల్స్ ఉంది అన్నటువంటి ఒక నమ్మకాన్ని పర్యాటకులకు అందరికీ కూడా కల్పించడం జరిగింది. ప్రతి పర్యాటకుడికి కూడా సంవత్సరం పొడవునా ఒకే విధమైనటువంటి రేట్ కార్డ్స్తో, స్థిరమైనటువంటి రేట్ కార్డ్స్తో టూర్స్ను అందజేసేటువంటి ఒకే ఒక సంస్థ ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్. ఇవాళ దేశంలో ఎన్నో రకాల ఆన్లైన్ సంస్థలు కానివ్వండి, ఎన్నో రకాల సంస్థలు కానీ వస్తూ ఉన్నటువంటి సందర్భంలో ప్రతిరోజు రేట్స్లలో మార్పులు వస్తూ ఉంటాయి. కానీ ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో జనవరి ఒకటో తారీఖు మొదలుకొని డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఒకే విధమైనటువంటి రేట్ కార్డ్స్తో ప్యాకేజ్ ఇస్తూ ఆ ప్యాకేజీకి రిజిస్టర్ చేయించుకున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఇలా లక్కీ డిప్ లాంటి కూపన్స్ను ఏర్పాటు చేసి అందులో విన్ అయినటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా ఇవాళ బంపర్ డ్రా కింద యూరోప్ ప్యాకేజీని కల్పించడం జరిగింది. అదేవిధంగా యూరోప్ మాత్రమే కాకుండా దుబాయ్, చార్ధామ్, సిమ్లా, మనాలి, కాశ్మీర్ వాటితో పాటు ఐదు మందికి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కల్పించే అవకాశాన్ని ఆర్వీ ట్రావెల్స్ ఇవాళ పర్యాటకులు కల్పిస్తూ ఉంది. ఇప్పుడు మాత్రమే కాదు, భవిష్యత్తులో ఎటువంటి ఏ టూర్స్ కావాలనుకున్నా ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వారందరూ కూడా సగర్వంగా చెప్పుకున్నటువంటి విధంగా మీ ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్, మీ ఆత్మీయ ట్రావెల్స్ అతిథి దేవోభవ అన్నటువంటి ఒక ట్యాగ్ లైన్ తో నిరంతరం మీకు పనిచేస్తుంది తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో అని చెప్పేసి ఈ సభాముఖంగా గురువు గారి ఆశీస్సుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ఖచ్చితంగా ఆర్వీ ట్రావెల్స్ మా జీవితంలో ఒక భాగం చేసుకున్నాం. అలాగే నా మిత్రులు విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు నేను I always recommend R V Travels, ఎందుకంటే safe journey, happy journey, it's a memory. R V ట్రావెల్స్లో మనం వెళ్ళొస్తే ఖచ్చితంగా మళ్ళీ అందులోనే అదే ట్రావెల్స్లో పెడతాము అనే ఒక నమ్మకం క్రియేట్ చేసినందుకు ఇవాళ చాలా భారీ స్థాయిలో ఈ లాటరీ లక్కీ డిప్ ఏర్పాటు చేశారు. ఇందులో ఈ స్వదేశంలో ఉన్న చార్ధామ్ లాంటి ప్రదేశాలకి, తిరుపతి లాంటి ప్రదేశాలకి కూడా ఉచితంగా తీసుకెళ్తున్నారు. ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయారు. అలాగే చాలా ఇంపార్టెంట్ ఒక యూరప్ ట్రిప్ ఒకటి నా చేతుల మీద తీయడం జరిగింది. సో అయోధ్యకు బుక్ చేసుకున్న ఒక కస్టమర్కి మూడు లక్షల పదివేల రూపాయల వర్త్ అంటే ఖర్చు అది ఫ్రీగా అతనికి రావడం జరిగింది. I congratulate him for that. So చాలా ట్రస్ట్, ఒక నమ్మకం క్రియేట్ చేయడమే వ్యాపారంలో ప్రధాన అంశం. అది క్రియేట్ చేసిన రమణకి నా అభినందన, శుభాభినందన, ఆశీస్సులు, శుభం భూయాత్.